హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్ బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేసేసాడనమాట. అందుకనే స్నాక్గా బ్రెడ్ అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పాస్తా అయితే పెట్టి పంపించాను.
ఎందుకంత ఎర్లీ మార్నింగ్ లేచావు ధార్వి? టైం ఎంత తెలుసా? ఎంత తెలుసా? కానిచ్చుదా నిశాంత్, ఇంకా యూనిఫామ్ వేసుకో. ఏదైనా ఒకటి చెప్తే అక్కడే స్టక్ అయి ఉంటావు కదా. కూర్చోనన్నా, మమ్మీ కుక్ చేసేసి వస్తుంది ఫుడ్.
రా, మనం ఆడుకుందాం.
ఎక్కడికి దార్వి? బాయ్ చెప్పు అన్నకి, బాయ్ చెప్పవే. నువ్వెక్కడికి?
ఎక్కడికి నువ్వు?
నో.
ఎక్కడికి?
సరే, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? స్కూల్కి వెళ్తావా? బ్రష్ కూడా చేసుకోకుండా?
చూపించి బయటనే.
పద. పైన పరిగెడుతుంది చూడు. నువ్వు ఎక్కడికి వచ్చావు? నువ్వు స్కూల్కి వెళ్తావా? నీకు ఇంకా టైం ఉంది. ఓకే, మనం డాడీ వాళ్ళకి బాయ్ చెప్పేసి అలా రౌండ్స్ వేసుకొని మళ్ళీ వెళ్దాము. ఓకే, బాయ్. వెళ్ళిపోయాడా డాడీ? బైక్లో వెళ్ళాడా? డాడీ బాయ్ చెప్పాడమ్మా. హెల్మెట్ వేసుకొని వెళ్ళాడా? ఓ హెల్మెట్.
Yes.
Daddy వెళ్ళాడా? నీకు బాయ్ చె ఎలా చెప్పాడు?
Bye.
నీకు బాయ్ ఎలా చెప్పాడు? అలా చెప్పాడా? అయ్యో,
Bye, pieces.
అన్న ఎలా చెప్పాడు Bye నీకు?
Bye, pieces.
Bye princess అన్నాడా అన్న?
Mm.
డాడీ ఎలా చెప్పాడు? బాయ్ నాన్న అన్నాడు కదా.
Bye, Nana. Uh. Bye, Nana.
Bye నాన్న.
Amma, Itina.
వెళ్దామా ఇంక ఇంటికి వెళ్దామా మనము?
No, no, no.
ఇంటికి వెళ్దామమ్మా.
Juice.
Juice ఇంట్లో ఉంది, ఇస్తాను నీకు. ఓకే, బ్రష్ బ్రష్ చేసేసి ఇంట్లో చూద్దాం. ఓకే, మిల్క్ తాగుతావా?
No, no, no.
juice తాగుతావా?
Ah, ah.
Okay, let's go.
Let's Yeah,
అక్కడ జ్యూస్ కాదు, ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉంది.
This.
ఫ్రిడ్జ్లో ఉంది ఇంట్లో. ఓకే, వెళ్ళి మనము తాగేసి ఫస్ట్ బ్రష్ బ్రష్ చేసి జ్యూస్ తాగేసి వద్దాం. Okay okay.
Hmm. Okay.
ఈరోజు దార్వి గుడ్ గర్ల్ అయిపోయింది కదా,
Good, good.
Good girl అయిపోయింది కదా, మమ్మీని ఇబ్బంది పెట్టలేదు. గుడ్ నాన్న, బుజ్జి కన్నయ్య,
Chikania.
Laddu Kannayya.
Natukonia.
ఎవరు లడ్డు కన్నయ్య? ఎవరు?
Chimikonia.
చిన్ని కన్నయ్య. ఇంకా బంగారు తల్లి,
Pangalan. Kuitan.
బంగారు తల్లి, బుజ్జి కన్న.
Amki. Amki.
Clean clean చేసేసారు ఆంటీ వాళ్ళు కదా.
Achi.
Yes, A
Yes. I'm a bag echo.
బాగా ఎత్తుకోవాలా? ఇప్పుడు బాగా ఎత్తుకున్నాను కదా బే,
Bag echo.
బాగా ఎత్తుకో. ఈరోజు చూడు సన్ ఎంత మంచిగా వచ్చింది. ఓం నమో సూర్యనారాయణ చెయ్యి. ఓం నమో సూర్యనారాయణ.
I'm a this.
అక్కడ వినాయక స్వామి, Ganesha.
Done. Ganesha. Sumaya.
ఓం నమో సూర్య Narayana.
O. Namu. Tua. Ya.
ఇప్పుడు చెప్పు ఓం నమో సూర్యనారాయణ. ఓం, చేతి దండం పెట్టుకో. ఓం నమో సూర్య నారాయణాయ.
O. Namu. Sia. Ya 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 ya. Mm. Mm.
Dharvi ice cream T shirt వేసుకున్నావా? నాకు ఒకటి ఇస్తావా బేటు?
Ah.
ఐస్ క్రీమ్ ఇస్తావా?
Da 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 da.
Okay.
Emma.
మమ్మీకి, డాడీకి,
Daddy.
నిషుకి, మమ్మీకి, దార్వికి అందరికి ఇస్తావా?
Um. Ah,
ఓకే, ఇట్లా సరే పద పద, ఫాస్ట్గా వెళ్ళు, అన్న వస్తున్నాడు, పద పద పద.
okay. No, no, no. Mm.
ఎందుకు చేయి హోల్డ్ చేయాలంటారు? బుజ్జమ్మ
Come on.
అక్కడ ఎవరు నాన్న? పద పద బుజ్జాడా.
I think Mama.
Okay,
No,
no scare.
Auntie, auntie, easy.
Yes,
Yes.
come let's go. Come బెటు, పద. గుడ్ Dharvi నువ్వు, వెరీ గుడ్ గర్ల్.
Good.
ఏ దొంగ పిల్ల, భయం లేదా నీకు? ఒకటే వెళ్ళిపోతున్నావు,
ఈమె నిషి రన్ చేస్తునేసరికి ఆమె కూడా రన్ చేస్తుంది.
అక్కతో వెళ్ళిపోతున్నావా?
మనం డైరీ మిల్క్ తినేసా. ఆమ్లెట్ కూడా.
హోల్ చేయి.
ఈరోజు అన్నం తినేసింది తొందరగా. మేము అన్నం తొందరగా తినేసాం.
నీకు అన్నీ కావాలా? ఆడేది లేదు పెట్టేది లేదు.
నాకు వద్దుపా.
ఇవ్వలేదు అక్క.
ఏమనింది అక్క? ఏమనింది?
బ్యాగ్లో పెట్టేసుకో. ఇవ్వలేదా అక్క?
నువ్వు కూడా అంత హైట్ అవ్వు, ఇస్తుంది, అందుతుంది నీకు. ఓకే.
నేను ఇంట్లో ఉంటా. ఇప్పుడు అయితే
ఏందమ్మా?
అవి కొట్టకూడదే, తప్పు. అక్క కదా, కొట్టకూడదమ్మా.
అయితే
అన్న ఇస్తాడంట్లే, అన్నకి ఇవ్వు.
కానీ అది ఇరిపోయింది. మా ఏం చేయలేదు.
it's okay నాన్న, ఆడుతుంది దాంతోనే. పద, let's go. ఎందుకమ్మా నీకు అన్నకు అన్నీ కావాలి? కొడతావు అన్న కదమ్మా, తప్పు నాన్న. నిషు ఫుడ్ అంతా కంప్లీట్ చేసావా నాన్న? ఏమి
ఒక ప్లేట్ నీళ్ళు మార్నింగ్ నేను ఇప్పుడు చికెన్ తిన్నా.
చికెన్ తినలేదా? సరే పద, ఇప్పుడు తిందాం పద పద. పేపర్స్ ఇచ్చారా అసెస్మెంట్? సైన్స్ ట్వంటీ కదా, మర్చిపోయా.
ట్వంటీ కాదు.
నైన్టీన్. ఇంగ్లీష్ వన్లోనా ట్వంటీకి ట్వంటీ, సైన్స్ ఎయిటీన్ వచ్చాయా? సరే చూద్దాం. ఇంకా మ్యాథ్స్
రైస్ ఇంకా
ఇవ్వలేదు. ఇంగ్లీష్ టూ
ఇంగ్లీష్
ఇవ్వలేదా? ఓకే గుడ్, బాగా రాసావు. ఏ బుజ్జమ్మ నువ్వెక్కడికే? మమ్మీ వద్దా? మమ్మీ వద్దా? సరే నేను వెళ్ళిపోతున్నా, బాయ్ బాయ్.
మమ్మీ షాపింగ్ మాల్కి వెళ్తానంట.
పద, నేను వస్తున్నాలే.
నేను
నేను తీస్తాను రామ్మా, నిషునేది నేను తీస్తానుండు.
నేను తీసుకో.
నిషు రా నాన్న, నువ్వే అంట తీయనానా. నిషు కమ్ బేటా. ఏ Dharvi, నీకేమి నిశాంత తీయాలా? మమ్మీ వద్దా? మమ్మీ వద్దు వద్దు, రండి. తంత నేను వాడిని పెట్టి బయట వేసావంటే. Nishu come fast.
కొట్టేస్తా నేను నిన్ను. Bad girl, bad girl Dharvi, bad girl, bad girl Dharvi. Ice cream ఇస్తా అన్నావు అన్నకి, ఇవ్వు.
ఏం ఐస్ క్రీమ్?
ఉంది చూడు దార్వి దగ్గర ice cream. Two ice creams ఉన్నాయి చూడు, నీ కోటి దార్వి కోటి అంట. చూపించు దార్వి, అన్న చూపించు. ఐస్ క్రీమ్ ఎక్కడుంది చూపించు. సరే ఐస్ క్రీమ్ ఎక్కడుందో చూపించు.
ఏంటి?
అది బ్రెడ్, ఐస్ క్రీమ్ ఎక్కడుందో చూపించు. ఇదో నిషు అక్కడే ఉన్నాయి చూడు ఐస్ క్రీమ్స్.
అక్క, నేను అనుకోను. ఏంది? నేను మాట్లాడుతుంది దాన్ని.
పో ఫ్రెష్ అప్ అవ్వు నాన్న. నిషు ఐస్ క్రీమ్ మజ్జిగ తాగుదాం పద.
నాకు ఒక ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ తినకూడదు, మమ్మీ చేసిస్తుందిలే మళ్ళీ.
నో,
ఓకే
నాకు ఇప్పుడే కావాలి.
ఇప్పుడు చేయాలంటే చాలా లేట్ అయిద్ది నాన్న.
నేను
నీకు కావాలా ఐస్ క్రీము? మమ్మీ చేస్తుంది, రేపు చేస్తుంది. ఓకే నిషు గో నాన్న, ఫ్రెష్ అప్ అవ్వు పద, పడుకుందాం పద. రాజు మార్నింగ్ ఎర్లీగా లేచావు కదా రాజమ్మ. పదమ్మా బజ్జుందాం. ఎందుకమ్మా పిల్లోస్ అన్ని అలా వేసావు? నీకు హౌస్ అంతా క్లీన్గా ఉంటే నచ్చదు కదమ్మా. అన్నీ పెట్టేసి ఎక్కడివి అక్కడ పెట్టే పెట్టు. బ్రెడ్ ఎందుకు అక్కడ వేసావు? డస్ట్బిన్లో పడేయాలి కదా. పద.
No, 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 no.